హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో dondakaya vepudu చాలా రుచికరంగా ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. సాధారణంగా dondakaya vepudu చేస్తూ ఉంటాం కదా, కొన్ని కొన్నిసార్లు ముక్కలు కసకస అనిపిస్తాయి, సరిగ్గా లోపలి వరకు ఉడకకుండా ఉండిపోతాయి. అలాగే dondakaya vepudu చేసేటప్పుడు మనకి ముక్కలు వేగటానికి చాలా టైం పడుతూ ఉంటుంది. అలాంటివి ఏమీ లేకుండా నేను చెప్పే ఈ టిప్స్తో పాటిస్తూ చేశారంటే dondakaya vepudu చాలా రుచికరంగా ఉంటుందండి. రసం లేకపోయినా సరే అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే నేను చూపించే ఈ మసాలాతో చేశారంటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ అరకిలో దొండకాయలు తీసి పెట్టుకున్నానండి. ఇక్కడ దొండకాయలు అనేవి మీకు ఎంత వీలైతే అంత తాజావి లేత దొండకాయలు తీసుకోవాలి. మీరు ఏమాత్రం కొంచెం పండిన దొండకాయలు తీసుకున్నా సరే మనకి ఫ్రై రెసిపీ అనేది అంత బాగా రాదండి, రుచి కూడా అంత బాగుండదన్నమాట. ఇవి అప్పటికప్పుడే కోసిన ఫ్రెష్ దొండకాయలు అనమాట. వీటిని నీటిలో వేసేసి శుభ్రంగా కడిగి పెట్టి తీసుకోవాలండి. ఈ దొండకాయలు మాత్రం చాలా చాలా రుచిగా ఉంటాయండి. అప్పటికప్పుడే కోసిన పందిరి దొండకాయలు అనమాట. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇక్కడ మీకు దొండకాయలు అనేవి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ దొండకాయ ముక్కలు ఎంత ఫ్రెష్గా తాజాగా ఉన్నాయి కదా, ఒక్క కాయ కూడా పండింది లేదనమాట. ఇలా తీసుకుంటేనే కర్రీ రుచి చాలా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే చిటికెడు పసుపు వేసుకుని ముక్కలకి ఈ ఉప్పు పసుపు కూడా బాగా పట్టేలాగా రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసి అరగంట పాటు వదిలేశారంటే ముక్కలకున్న జిగురు కాస్త తగ్గుతుందండి. ఇలా ఉప్పు పసుపు వేసి ఒక అరగంట పాటు వదిలేసేయండి. ఇక్కడ మీరు ఉప్పు పసుపు వేసిన ముక్కల్లో కాస్తంత నీరు కూడా వేసి చక్కగా నీట్గా పిసుకుతూ కడిగేశారంటే జిగురు మొత్తం పోతుందండి. కానీ ఇలా చేస్తే ఇందులో ఉన్న పోషకాలు కూడా పోతాయన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. ఇందులోని టేబుల్ స్పూన్ వరకు తాలింపు దినుసులు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని కాస్త వేగిన తర్వాత నానబెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి ముక్కలకి తాలింపు బాగా పట్టేంత వరకు రెండు నిమిషాల పాటు గరిటతో కదిలించేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గించుకున్నారంటే మనకి దొండకాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయండి.
ఇప్పుడు
దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని మీ కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, కొద్దిగా ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న సన్నని మీడియం ఉల్లి తరుగు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిల్లోనే నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే రుచి చాలా చాలా బాగుంటుందండి. ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే రోట్లో దంచుకోవచ్చు. నేనైతే ఇక్కడ రోట్లో దంచుకుంటున్నానండి. ఇలా దంచుకుంటేనే రుచి చాలా చాలా బాగుంటుంది. ఇలా దంచుకున్న కారం ముద్దని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఎండుమిర్చికి బదులు కారాన్ని కూడా వేసుకోవచ్చండి. కానీ ఎండుమిర్చితో కూర చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ మసాలాని ఒకసారి ట్రై చేయండి. దొండకాయ ముక్కలు కూడా ఇక్కడ చక్కగా మగ్గిపోయి ఉంటాయి కదండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ముక్కల్లో మనం ఉప్పు వేసి నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం దంచి పెట్టుకున్న కారం ముద్దని కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే పావు కప్పు తురిమినటువంటి కొబ్బరి కూడా వేసుకుంటే ఎక్స్ట్రా ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుందండి. అసలు ఈ కొబ్బరిని మసాలాని స్కిప్ చేయకుండా ఓసారి ఇలా ట్రై చేశారంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కారం ముద్ద అలాగే పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదా, అది కూడా ముక్కల్లో బాగా కలిసేంత వరకు ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని చివరిగా కాస్తంత కరివేపాకు వేసుకుని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. రెసిపీని ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.